ఆదిలాబాద్ జిల్లాలో రైతుకు వచ్చిన రుణమాఫీ డబ్బుల విషయంలో బ్యాంకు ఉద్యోగి చేతివాటం ప్రదర్శించారు. జన్నారం మండల కేంద్రంలోని పొనకల్ జన్నారం శాఖ ఎస్బీఐలో ఎస్ఓఎన్ ప్రైవేట్ ఉద్యోగి పి సాయి కుమార్ హాస్టల్ తండాకు చెందిన పర్మాక ఎర్రయ్య దగ్గర 20,000 లంచం డిమాండ్ చేశాడు. రైతుకు రుణమాఫీ అయిందని తనకు 20,000 ఇస్తేనే 1,80,000 మాఫీ డబ్బులు ఇస్తానని డిమాండ్ చేసినట్లు రైతు ఎర్రయ్య ఆవేదన వ్యక్తం చేశారు. తాను 15,000 ఇస్తున్నప్పుడు తన మిత్రుడు వీడియో తీసినట్లు తెలిపారు. ఆధారాలతో రైతు ఎర్రయ్య పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
70,000 లేపుకున్నాడు. లేపుకొని 10,000 ఇచ్చిండు. అవి రైతు బంధు ఇంకా రాలే, అవి తిన్నాడు. మోడీ వేసింది అవి రాలే, అవి తిన్నాడు. మాకు మాత్రం ఇప్పుడు పైసలు మాత్రం కావాలి.
ఏ బ్యాంక్ అమ్మా?
State bank.
State bank.
20,000 అడిగిండు లంచం.
ఎంత పెట్టిను?
15.
ఎంత అడిగిండు?
20,000 అడిగిండు.
ఎందుకు అడిగిండు?
రాసుకుంటే ఇస్తానని.
20,000 ఇస్తే నీకు 20,000 ఇస్తే 1,50,000 మాఫీ చేస్తా.
చేసి పెడతా, మాఫీ చేస్తాను.
ఎవరు?
సాయి.
15,000.
ఎవరికి ఇచ్చినావు?
సాయి.
సాయి.
ఎందుకు ఇచ్చినవే?
లంచం ఇస్తే రాస్తాను.
ఏం రాస్తా అన్నాడు?
క్రాప్లు మాపైన పైసలు.
మా పైన పైసలు.
మాఫైన పైసలు లంచం ఇస్తే రాస్తా అన్నాడు.
లంచం ఇస్తే జమ అవుతాయి నీకు అకౌంట్లో.
ఎంత మాఫ్ అయింది అన్నాడు?
1,80,000. 80,000.
1,80,000.
ఇప్పుడు ఎంత ఇచ్చినావు నువ్వు?
15,000.
15,000.
ఎప్పుడు ఇచ్చినావు?
రెండిట్లో.
ఇవాళ రెండింటికా?
మేక ఎర్ర అనే రైతు వద్ద నుంచి అక్రమ వసూళ్లకు పాల్పడినటువంటి సాయి అనే కాంట్రాక్ట్ సిబ్బంది, స్టేట్ బ్యాంక్ కాంట్రాక్ట్ సిబ్బంది అయినటువంటి సాయి కుమార్ అనే వ్యక్తి గత సంవత్సరంలో ఈ రైతు వద్ద నుండి దాదాపు 1,60,000 రూపాయలు ఆయన ఖాతాలో వేసుకున్నట్టు మాకు తెలియవచ్చింది. ఈరోజు పాపం ఈ అమాయక రైతును పట్టుకొని నిరుడు 10,000 ఇచ్చి ఈరోజు బ్యాంకుకు వచ్చి చూసే వరకు ఈయన పేరు మీద 1,80,000 రూపాయలు రుణమాఫీ కింద జమ అయినాయి. ఒకవేళ ఆ రూపాయలు రాకపోతే ఈ రైతు పరిస్థితి ఏందని మేము రైతు పక్షంలో మా దగ్గర రైతు కాబట్టి మేము కూడా వచ్చి నిలదీయగా 15,000 ఈరోజు 15,000 రూపాయలు ఆయన దగ్గర నుంచి తీసుకున్నట్టు మేము అందరం అక్కడ చూసినాం. కాబట్టి ఈ